ఫ్యాన్ పడేసింది ఎవరు? నువ్వేనా? నువ్వంటగా. ఆ? నువ్వు ఎవరు పడేసింది? నువ్వేనంటగా. ఈడేనా? ఆ. అది పడేశాడా? ఎత్తు బా, బాహుబలి ఎత్తుతున్నాడు జై. ఇంట్లో వస్తువులు మొత్తం కూడా పడేయటమేనా మీరు? ఆ? చేసే పనులే వీడు మళ్ళీ అక్కడ. అరే దెబ్బలు పడతాయి నీకు. అమ్మ అమ్మ మమ్మీ
అది
సెల్లి వాళ్ళు నీకు. కర్ర తెచ్చుకో, ఇంకో పీకుతా, ఒకటి పీకుతా, ఒకటి పీకుతా. లిల్లా లిల్లా దుప్పట్లు దిగేసాయి రాత్రి అయితే మామూలు. సెల్లివనా? ఇస్తాను. ఇవాళ అయితే గుడ్లు వచ్చినాయి కానీ తినే అదృష్టం లేదు.
దేనికి?
ఇవాళ శనివారం, శుక్రవారం శనివారం అయితే గుడ్లు తిన్నాం.
తీవాక.
మొన్నటి దాకా అడిగా ఆయమ్మ కూడా టీచర్కి గుడ్లు వచ్చినాయి అక్క అని. రాలేదమ్మా వచ్చినప్పుడు చెబుతాలే అన్నది. ఇవాళ వచ్చినాయి అంట, ఇవాళ తీసుకుని వెళ్ళమని 3 నెలల గుడ్లు ఇవాళ ఇచ్చింది.
రేపు వండుకో.
రేపు వండుకోవాలి. తెచ్చిన రోజు తినాలనిపించింది కదా, కానీ తినకూడదు. అందుకోసం బాక్స్లో తెచ్చాను చాలా గుడ్లు, ఉండు చూపిస్తా. ఏందమ్మా? అరవబా, ఆ గుడ్లు పగులుతాయి. ఈ బాక్స్లో గుడ్లు ఇచ్చింది, ఇక్కడ కనపడదులే, ఇక్కడ పెద్ద. ఇదిగో, ఎన్ని వచ్చినాయి. 3 నెలల కానించి నేను గుడ్లు తీసుకోవాలి, ఎందుకంటే స్వామి మాలేసి ఉన్నారు కదా, అందుకోసం. అరే గుడ్లు పగిలిద్దిరా. ఈ ఇలా దెబ్బకి గుడ్లు పగిలిపోతాయి. ఇంకా అడ్డం వేసేసాను. అరే మీరు ఇక్కడ కూర్చోబాకండి, నాకు మర్చిపోయలేదు. మళ్ళీ గుడ్లు రాగానే గబగబా పిల్లలు ఉన్నారు కదా, మేమున్నాం కదా అని గుడ్లు ఉడకబెట్టా 3 పెట్టి. చిన్న బళ్ళ తిని వస్తాడు కదా, అందుకోసం నేనైతే ఇంకా అక్కడే ఉడకబెడదాంలే అని రాగానే ఉడకబెట్టా. ఇదిగో ఉడకబెట్టి నాకు గుర్తొచ్చింది. విష్ణు వచ్చి సిరి ఇవాళ ఏం రోజు అన్నాడు. ఏం రోజు అన్నా? శనివారం అన్నా. శనివారం అనే కాల గుండె పగిలిపోయింది, అబ్బా, నీ తినకుంటే. అందుకోసం ఇంకా ఆపేసి పెట్టా. ఇంకెవరో ఒకళ్ళకి మా ఆడబిడ్డ తింటదిగా వైష్ణవి, ఆ పిల్లలు తింటారు కదా అని ఇద్దామని ఉంచా ఉడకబెట్టి. విష్ణు అండి ఇవాళ కూర చేయి సిరి, ఇంకా కోడిగుడ్లతో ఏం చేయి బాగా సరేలే అని. అందుకోసం అయితే టమాటా కర్రీ చేసి గుత్తొంకాయలు నూనెలో బాగా ఫ్రై చేసి అందులో వదిలితే సూపర్గా ఉంటుంది టమాటా కర్రీ అయితే. గుత్తొంకాయ టమాటా.
బాగుంది కదా?
వీళ్ళిద్దరు తగ్గొట్టుకుంటున్నారు.
అబ్బాయి కొట్టుకుంటున్నారు వీళ్ళిద్దరు కూడా ఫ్రిడ్జ్ కాడ. ఏందది? ఎన్ని గుడ్లు వచ్చినా కానీ ప్రాప్తం లేకుండా అదృష్టం లేకుండా పోయింది. వచ్చిన రోజు తింటా. అమ్మా, ఇప్పటికి 3 నెలల కానించి నీసు తినకుండా ఇన్ని రోజులు. కానీ మాల తీసిన కానించి కూడా తింటాల, ఎందుకంటే ఇంట్లో దేవుడికి చేసుకోవాలి కదా అని శనివారం శుక్రవారం అని అలా చేస్తా. నేనైతే ఇప్పుడు తేలా, రేపు ఆదివారం బిర్యానీ చేసుకుందాం సరే అన్నాడు. సరేలే అన్న.
Mummy, mummy.
ఈడు కూడా నవ్వుతున్నాడు. నువ్వు అన్నం తింటావా? జయగాడు వచ్చేకల్లా వంట చేయాలి, వంట చేసి వీళ్ళిద్దరికి తినిపించి ముందు పిల్లలగాడు వీళ్ళకి పండబెట్టాలి. లేకపోతేనా నాకు ఇంకా తిన్నీరు, కూర్చొనియ్యరు, పండుకొనియ్యరు. అది ఫ్యాన్ అందుకుంటారు, ఆయన చేసే పని ఫ్యాన్ అందుకుంటాడు అంటే అది వంకర పోయేది వీళ్ళ వల్లే అసలు. వాడైతే చేయిగాడైతే ఇక్కడ ఉయ్యాలు ఉన్నప్పుడు లేదు, ఉయ్యాలు వేసుకొని ఊగుతా ఇటు అటు ఇటు ఇటు, ఫ్యాన్ వేసే ఉండదు, అది తిప్పుతా తిప్పుతా దీనికి వేసి తగిలిచ్చాడు. ఇంకా ఈ రెక్కలైతే వంకర పోయి అసలు గాలి రావడమే మానేసింది అది. ఆ ఫ్యాన్ తీసేసి ఇంకో ఫ్యాన్ తెచ్చాము, ఇంకా తప్పదుగా. ఎండాకాలంలో బాగా ఇబ్బంది పడతా, బాగా ఎచ్చగుంటది కదా, ఇప్పుడే ఎచ్చగుంటుంది గట్టిగానే ఎండ పడింది అనుకో బాగా.
అంతే.
ఇవాళ మాత్రం మాడిపోయింది ఎండ.
మామూలుగా కాదు ఇవాళ.
ఇవాళ కూడా నిన్న ఇవాళ నిన్న అయితే మాడిపోయింది. అయితే గాజులు కూడా నిన్న ఫంక్షన్కి మా అక్క ఫంక్షన్కి అయితే వెళ్ళేటప్పుడు గాజులు చెవలై తెచ్చాడు. నేను డ్రెస్ చేసుకుని వెళ్ళా, ఆ డ్రెస్ మీద బాగుంటాయి సరి అని సెట్ గాజులు కూడా బాక్స్ బాక్స్ గాజులు తెచ్చాడు. అమ్మ వద్దు పగిలింది. నిన్నైతే వేసుకుని వెళ్ళా, పింక్ కలర్ డ్రెస్ కదా అని దీని మీద చెవల ఇవి తెచ్చాడు. బాగున్నాయా? ఇవి కూడా ఈ బుట్టలు అయితే చీర మీద బాగుంటాయి సిరి వేసుకోమని వెళ్ళాడు.
అవును.
వెళ్ళి తెచ్చి అక్కడే వాట్సాప్ లో పంపించాడు చెవలై. అంత పెద్ద ఎందుకు వేసే విష్ణు అంటే వద్దు బాగుంటాయి చీర మీద అయితే సూపర్ ఉంటాయి అని తెచ్చాడు. నేనైతే వర్క్ కాదు లేను, అందుకోసం గబక్కన ఈ సాదా అయితే కొట్టుకోబాకండి అయ్యండి రా. అసలు ఈడు నేనంటే ఆట ఈ పిల్లలకి. వాళ్ళ నాన్న అంటే ఇట్లా చేయరు, సైలెంట్ కూర్చుంటారు కుక్కల్లా. సరే ఈ గాజులు అయితే కుచ్చుకో పిల్లలకి, వీడు ఒళ్ళో ఉంటాడు కదా పొద్దాకలా, అందుకోసం మామూలుగా తెప్పించా. అరే అరే ఛీ. నా నీదా నాది ఇందంట.
ఇది గుత్తొంకాయ కర్రీ చేయకపోతే విష్ణు వచ్చి ఇంకా ఏం లేదు, గోల గోల. పిల్లలకి పెందలకాడి తినిపించకుండా నువ్వు ఈ వీడియో చూసుకుంటూ కూర్చుంటావా, ఇంట్లో పనులు చూసుకోకుండా అన్నాడు అంటాడు మళ్ళీ. అందుకోసం వీళ్ళిద్దరికి గబగబా వండేసి వీళ్ళకి తినిపించి ప్రశాంతంగా వీళ్ళకి పండబెట్టి, ఫ్యాన్ వేసి పండబెట్టి నేను ప్రశాంతంగా స్నానం చేసి కూర్చుంటా. ఇంకా అప్పటికి వాళ్ళిద్దరు వస్తారుగా, సెంటర్కి వెళ్ళాడు విష్ణు అయితే. జై స్వామి, జైగాడు అయితే స్వామి అనే వస్తుంది వాడికి. వాడు వచ్చాకల్లా 8:30, 9 అయిద్ది. ఎందుకంటే ఈ పరీక్షలు ఉన్నాయి. పరీక్షలు చేసుకొని మొత్తం ట్యూషన్ చూసుకొని మొత్తం వేసి వచ్చాకల్లా 9 అయిద్దిమా అన్నాడు. సరే లేరా అన్న. ఇంకా వాడు వచ్చాకల్లా మొత్తం రెడీగా ఉండకపోతే వాడు మామూలుగా అరవడు. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు మా, పొద్దున కానీ కూర్చుని ఉన్నావు మా ఇంటికాడ ఉంటా అంటాడు. ఇంట్లో పనులు చేసేది ఎవరు? కనిపించదు ఆయనకి. ఒక్క బకెట్ నీళ్ళు తెచ్చుకోరా అంటే, అమ్మా నేను తేవాలి తేమా, నడుములు నొప్పి పుడుతున్నాయి. ఆయన ఏందో ముసలివాళ్ళలాగా చేస్తాడు. మా చిన్న అయితే నాకు నీళ్లు కొడతాడు పాపం. చిన్న నీళ్లు కొడతాడు, సాయం చేస్తాడు నాకు. ఈడున్నాడు ఇంకా నా రక్తం తాగడానికి. అది అందుకుంటాడంట. ఆ కూర చూడాలి, మాడిపోయింది. గుత్తొంకాయల్లో అయితే మసాలా పట్టించి పక్కన పెట్టేశాను. నూనెలో అయితే ఇది బాగా ఫ్రై అయినాక తీసి పక్కన పడేసి సూపర్గా ఉంటుంది పక్కన పెట్టేస్తే. కానీ ఇలాగ చేస్తే విష్ణు అయితే బాగా తింటాడు. అందుకోసం విష్ణుకి వంకాయలు అంటే ఇష్టం ఉండదు, గుత్తొంకాయలు అంటే ఇష్టం. అందుకోసం అయితే గుత్తొంకాయలు అయితే తెస్తాడు ఎప్పుడు తెచ్చినా కానీ. నేను వంకాయలు తినను సిరి అంటాడు. ఫస్ట్ ఎప్పుడో చెప్పాడు, అప్పుడు కానీ నాకు అదే గుర్తుంది. ఇంకా అప్పుడు కానీ నేను కూడా వంకాయలు తింటాం మానేశాను. తెప్పించుకోవడం కూడా తక్కువ, అసలు తెప్పించుకోలేదులే ఇప్పటికి. పెళ్ళైన కాడ నుంచి వంకాయలే తినలా. అట్టా తినకపోయాకల్లా ఇంకా బంతులు ఎప్పుడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ వంకాయ కూర వేస్తున్నా కానీ తినను. ఫ్రై చేసినా తినను, ఏ చేసినా తినను. గుత్తి వంకాయలు వేస్తే తింటా, లేకపోతే సైలెంట్గా ఉంటా. నా పనే కదా. మా కూరలు అయితే వేసుకొని తింటా. ఇంకా గుత్తొంకాయ కర్రీ అయితే సూపర్గా ఉంది, రెడీ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు నైటే కదా, అందుకోసం అయితే మాకు కరెక్ట్గా సరిపోయేంత వరకే వండేసాను నేను. వండేసి పక్కన తీసేసి అవి మొత్తం కూడా కడిగేసుకున్నాను. ఎందుకంటే పొద్దున్నే కడగాలన్నా చాలా వస్తాయి గిన్నెలు కానీ ఏదైనా. అది కాకుండా రేపు ఆదివారం కదా, అందుకోసం మమ్మీ, అందుకోసం ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి.